హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మీ ముందుకు మంచి వీడియో తీసుకోవడం కారణం అంటే youtube monetization. యూట్యూబ్లో మన వీడియోస్ మనకు ఎప్పుడు మానిటైజ్ అవుతుంది, ఎందుకు మానిటైజేషన్ కాదు అనే ఉద్దేశంతో చెప్పాలనే ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాను. నేను yesterday before 3 days back నేను మానిటైజేషన్ అవ్వకపోవడం కారణాలు ఏంటి, youtube వాళ్ళు ఏం చెప్పారు అని ప్యాటర్న్ చదివాను. ఎందుకంటే నేను చదువుకున్న వ్యక్తిని కాబట్టి, అంత నాలెడ్జ్ ఉంది కాబట్టి గైడ్లైన్స్ వింటే మనకు అర్థమవుతుంది ఎలా పలానా వీడియోస్ పెట్టవచ్చు పెట్టకూడదు అని. అది కాకుండా మనము ఎవరో youtube వాళ్ళు యూట్యూబర్ క్రియేట్ చేసి పలానా వీడియో చేయకూడదు, ఈ వీడియో చేయొచ్చు అని చెప్పి వాళ్ళ మాటలు విని మనం మోసపోకూడదు, బేసిక్ థింగ్. ఎందుకంటే మనం youtube వాళ్ళు గైడ్లైన్స్ పెడతారు, ఆ ఫాలో అవుతే మనకి ఈజీ అర్థమైపోతుంది. ఒకవేళ మనకు అర్థం కాకుంటే చదువుకున్న వాళ్ళని అడిగితే నీట్గా ఎగ్జాంపుల్ చెప్తారు, అంతే తప్ప యూట్యూబ్లో ప్రతి ఒక్క వీడియోని చూసి మనం గుడ్డిగా నమ్మకూడదు, అది బెస్ట్ థింగ్. బట్ మెయిన్గా అండి, మెయిన్ టాపిక్ అంటే మనకు మానిటైజేషన్, ఏ వీడియోస్ మానిటైజేషన్ కాదు. టీవీలో వచ్చే వీడియోస్ కట్ చేసి పేస్ట్ చేయడం వల్ల అవి మానిటైజేషన్ కాదు, అది కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది. ఇంకోటి యూట్యూబ్లో కూడా youtube మ్యూజిక్లో వచ్చే వీడియోస్ ఉంటాయి shorts, అవి అయితే మనకు అప్లోడ్ చేసుకోవచ్చు. అది కాక పర్మిషన్ లేని టీవీ ఆడియో తీసుకున్నా మనకు కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది, దానికి కూడా మనకు మానిటైజేషన్ కాదు. సో ఇంకా ఇన్స్టాగ్రామ్ డిఫరెంట్ యాప్స్లో ఉన్న వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని మనము యూట్యూబ్లో పెట్టినా మానిటైజేషన్ కాదు. సో ఇవన్నీ మూడు రకాలైన ఎవరో వీడియోస్ తీసుకొచ్చి మనం పెట్టడం వల్ల మనకు మానిటైజ్ అయితే కాదు, బేసిక్ థింగ్. తర్వాత మన ఓన్ కంటెంట్ అంటే మనం చేసే వీడియోస్ మన ఓన్ కంటెంట్ ఉండాలా, అదైతే కంపల్సరీగా మానిటైజ్ అవుతుంది. మనము వేల వేల వ్యూస్ వచ్చినా కూడా అది వేస్ట్, ఎందుకంటే వేరే వీడియోస్ వచ్చి మనం అప్లోడ్ చేసుకుంటుంటే మనకు వ్యూస్ పెరుగుతాయి, ఫాలోవర్స్ పెరుగుతారు. మనం జస్ట్ సబ్స్క్రైబర్ పెరగాలంటే అలాంటివి యూజ్ చేసుకోవచ్చు, కానీ దానివల్ల మనకు మానిటైజేషన్ కాదు కదా. 10,000 ఫాలోవర్స్ ఉన్నా మనకు కనీసం కంటెంట్ అయిన వ్యూస్ రాకుంటే మానిటైజేషన్ కాదు. సో మనకు మానిటైజేషన్ కావాలంటే మన ఓన్ వీడియోస్, మన ఓన్గా తీసుకునే వీడియోస్ కానీ, షూట్ చేసిన వీడియోస్ కానీ, మనం ఓన్గా షూట్ చేసిన వీడియోస్, మనం ఓన్గా ఫేస్తో చేసిన వీడియోస్ పెడితే మాత్రం కంపల్సరీ మానిటైజ్ అవుతుంది. అంతేగాని ఇప్పుడు డిఫరెంట్ మన యూట్యూబ్లోనే ఒకరు ఒక రకంగా చెప్తున్నారు, ఇవైతే మానిటైజేషన్ అయితే ఇవైతే మానిటైజేషన్ కాదని. వాళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళు ఏమి యూట్యూబర్ కాదుగా, వాళ్ళు కూడా youtube గైడ్లైన్స్ చదువుతారు, ఆ గైడ్లైన్స్ చూసి మనకి చెప్తున్నారు. కొందరు ఏమనుకుంటారు చూసి భయపడతారు, అమ్మో ఇన్ని ఉంటాయి కావా అని. అది చూసే కొద్దీ తర్వాత భయపడిన తర్వాత మనము అలా చేసిన మానిటైజేషన్ కాదు కదా, ఎందుకు చేయాలి కష్టపడాలని వదులుకుంటారు చాలామంది youtube చేయకుండా. సో ఎవరిని భయపడద్దండి, ఇది మానిటైజేషన్ కావాలనుకుంటే మన ఓన్ వీడియోస్ ఓన్ కంటెంట్గా పెట్టుకుంటే కంపల్సరీ మానిటైజ్ అవుతుంది. మీకు సబ్స్క్రైబర్స్ పెరగాలంటే సింపుల్ లాజిక్, shorts ఉన్నాయి కదా, షార్ట్స్లో మనము ఏదో ఒక వీడియో మనము డ్యూట్ చేసిన తర్వాత గ్రీన్ స్క్రీన్ పెట్టుకుని చేసిన ఈజీగా మనకు ఫాలోవర్స్ వచ్చేస్తారు, అసలు మీకు కష్టపడే అవసరం లేదు. బట్ ఫాలోవర్స్ కన్నా మనకు monetization కావాలి. monetization కావాలంటే మన ఓన్ వీడియోస్ పెడితేనే monetization అవుతుంది. సో మన సబ్స్క్రైబ్ కావాలంటే మనం ఎట్లయినా సంపాదించుకోవచ్చు, కానీ మనకు వ్యూస్, వాచింగ్ అవర్స్ కావాలంటే మన ఓన్ కంటెంట్ అయితే ఉంటేనే మనకు సాధిస్తాం. సో ఎవరో చెప్పింది మాత్రం ఫాలో అవ్వకుండా మనం youtube వాళ్ళ గైడ్లైన్స్ ఉన్నాయి, అవి చూసి ఫాలో అవుతే కంపల్సరీ monetization అవుతుంది. సో మీకు ఇలాంటి వీడియో నచ్చుతుందనే ఉద్దేశంతోనే, ఈ చెప్పాలనే ఉద్దేశంతోనే నేను చేస్తున్నాను. సో ఓన్ వీడియోస్, మన ఓన్ వీడియోస్, మన ఓన్ కెమెరాతో మనం చేసిన షూట్ వీడియోస్ కానీ, మన ఫేస్ సంబంధించిన వీడియోస్ కానీ, మన ఓన్ సంబంధించింది మాత్రం పెడితే మానిటైజ్ 100% అవుతుంది, నో డౌట్. వేరే వీడియోస్ తీసుకొచ్చి మనం దీంట్లో పెట్టడం వల్ల monetization అవ్వదు, కాపీ క్లైమ్ వస్తుంది, డిఫరెంట్ అన్నీ వస్తాయి. ఇంత కష్టపడి లాస్ట్కి ఇప్పుడు మనకు ఫాలోవర్స్ వచ్చా, షార్ట్ వీడియోస్ వైరల్ అందరూ వచ్చా, వ్యూస్ వచ్చా, అన్నీ వచ్చే కల్లా లాస్ట్కి ఏమనిపిస్తుంది, monetization కాదు. monetization ఎందుకు కాదంటే ఇదే కాపీరైట్ క్లైమ్ కానీ వేరే వీడియోస్ కానీ అప్లోడ్ చేయడం వల్ల రాదు. ఇంత కష్టపడి లాస్ట్కి ఓడిపోవడం ఎందుకు? కాబట్టి మనం ఖచ్చితంగా పద్ధతి వేలో పోతే కంపల్సరీ మానిటైజ్ అవుతుంది. ఇప్పుడు షార్ట్లో కూడా మన గ్రీన్ స్క్రీన్ కానీ, కట్ వీడియో కానీ, ఇంకా డిఫరెంట్ ఆఫ్ ఫీచర్స్ వచ్చాయి shorts లో. అవి కూడా మనం యూటిలైజ్ కరెక్ట్ వేలో యూటిలైజ్ చేసుకుంటే 100% మానిటైజ్ అవుతుంది. అందుకని గ్రీన్ స్క్రీన్ పెడితే monetization కాదు, కట్ వీడియో monetization కాదు, అవన్నీ ఫేక్. కానీ మనకు కరెక్ట్ వే youtube వాళ్ళు ఎలా వెళ్ళాలి, ఎలా చేయాలా వీడియోస్, కట్ వీడియోస్ కానీ గ్రీన్ స్క్రీన్ వీడియోస్ కానీ అనేది కంపల్సరీ నీట్గా మనం youtube లో వాళ్ళే చేస్తారు. ఎలా ఎక్స్ప్రెషన్ ఇచ్చారు, ఇలా చేస్తే ఇలా గ్రీన్ స్క్రీన్ చేయొచ్చు, కట్ వీడియో చేసుకోవచ్చు, మన పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు ఫ్యూచర్ ఇచ్చారంటే మనకు ఉంది. కానీ మనం చిన్న చిన్న వీడియోస్ పెట్టుకుంటూ పెడితే అవి monetization కాదు. పెద్ద వీడియో పెట్టాలి మనం. ఇప్పుడు మనకు గ్రీన్ స్క్రీన్లో పెద్దగా కనబడాలి, అప్పుడే మనకు monetization అవుతుంది. అప్పుడు మన వీడియో వ్యాల్యూటీ ఉంటుంది shorts లో కానీ. సో అన్ని ఫీచర్స్ మనం వాడుకోవాలి, బట్ గైడ్లైన్స్ ఫాలో అవుతూ మాట్లాడితే కంపల్సరీ మనకు మానిటైజ్ అవుతుంది. కానీ 1 year అయినా 2 year అయినా మనకు కంపల్సరీ మానిటైజ్ అవుతుంది. అది కాదు కానీ మనకు ఫాలోవర్స్ కావాలా, మనకు వ్యూస్ కావాలా అని వేరే వేరే వీడియోస్ అని పెట్టినాం అనుకో, మనకు monetization కాదు. సో monetization కావాలంటే మన ఓన్ కంటెంట్, మన ఓన్ వీడియోస్, మన ఓన్ కెమెరాతో తీసిన వీడియోస్ పోస్ట్ చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఫేస్ సంబంధించిన వీడియోస్ తీసుకుని పెట్టుకోవచ్చు, బట్ వేరే వాళ్ళ వీడియోస్ పెట్టకూడదు, ఎందుకంటే కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది కాబట్టి. ఇప్పుడు నేను ఉన్నాను, ఇన్స్టాగ్రామ్లో వీడియో తీస్తాను, నా వీడియో డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోవచ్చు, అది ప్రాబ్లం ఉండదు. కానీ వేరే వాళ్ళ వీడియోస్ తీసుకుని పెట్టుకోకూడదు, అది కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది. లెంత్ వీడియోస్ కూడా మనము వేరే వాళ్ళ మ్యూజిక్ కానీ వేరే వాళ్ళ వీడియోస్ కానీ పెట్టుకోకూడదు, అది కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది. మన ఓన్ వీడియోస్ ఏదో చిన్న వీడియోస్ అయినా, చిన్న చిన్న లెంత్ వీడియోస్ అయినా దానికి మంచి మంచి టైం థంబ్నైల్ క్రియేట్ చేసి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియో పెడితే చాలు, మనకు వస్తుంది. వాడు వ్యూస్ ఇస్తే youtube వాళ్ళు ఖచ్చితంగా వ్యూస్ అవుతుంది, లైక్ ఇస్తే మనకు మానిటైజ్ అవుతుంది. అంతేగాని ఎంత కష్టపడి ఎంత కష్టపడి అంత తీరా వచ్చిన లాస్ట్లో మనకు మానిటైజ్ కాదంటే బాధ కదా. దానికన్నా ఇంత కష్టపడి లాస్ట్ ఓడిపోవడం అవసరం లేదు. కష్టపడుతూనే మనం కరెక్ట్ వేలో పోతే సక్సెస్ అవుతాం. సో మా youtube వాడు కరెక్ట్గా వేలో ఇచ్చాడు. youtube shorts కానీ లెంత్ వీడియోస్ కానీ ఏవి మానిటైజేషన్ అవుతాయి, ఏవి మానిటైజేషన్ కావు అని నీట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. అవి ఫాలో అవ్వండి. వాడు యూట్యూబ్లో నీట్గా అసలు గైడ్లైన్స్ ఉన్నాయంటే పలానా చేస్తే కంటెంట్ ఇది వ్యాలిడిటీ, ఇది వ్యాలిడిటీ కాదు, నీట్ ఎక్స్ప్లెయిన్ ఇచ్చాడు. మీరు ఏ youtube ఛానల్స్ అన్నీ చూసి పిచ్చి మెంటల్ రాకుండా జస్ట్ youtube ఛానల్ ఉంటుంది ఓన్ వన్, అది చూడండి, నీట్ కంటెంట్ ఇస్తాడు, అది ఫాలో అవ్వండి, మానిటైజేషన్ కంపల్సరీ అవుతుంది డ్యామ్ షూర్గా. Thank you for watching my video. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.